హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి నేను మధ్యాహ్నం నుంచి వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నానండి. అయితే మధ్యాహ్నం బట్టల కాడ నుంచి అంట్లో అవి బోర్లు వేయటం, అవి మొత్తం ఇంట్లో చదువుకోవటం, మొత్తం వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చి నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా వచ్చేసి వీటిలోకి తెలిపోదామండి. ఇక నేనైతే ఇక బట్టలు అయితే పైన ఆరేసాను కదా, అయితే బట్టలు ఇద్దామని పైకి వచ్చానండి. ఇక ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మీకు నేను ఇక్కడ ద్రాక్ష చెట్టు చూపెడుతున్నాను. అయితే ఒకటే గుర్తుపడిందండి, ఆ చెట్టు కూడా ఒకటే కాయ ఒకటే గుర్తుపడింది. ఇంకా కాయలు అయితే పడలేదు, ఇంకా కాతయో కాయో కూడా తెలియదండి. ఇక ఈ బట్టలన్నీ ఆరిపోయినాయి. ఆరిపోయినాక బట్టలన్నీ తీసానండి. తీసి ఇక నేను కిందకైతే వస్తున్నాను. అంటే పైన ఆరేసాను కదా, ఇక అవి తీసుకొని కిందకైతే వస్తున్నానండి. అయితే అంట్లు కూడా పొద్దున పూటే మొత్తం ఇక అమ్మాయి స్కూల్కి వెళ్ళినాక నేను టిఫిన్ అది చేసినాక ఇక మొత్తం అంట్లన్నీ తీసి అన్నీ కడిగేసానండి. సాయంత్రం ఈ మొత్తం బయటేసి మొత్తం తీసి గిన్నెలకు పెట్టేసి అంట్లన్నీ కడిగేసాను. అవి కూడా చక్కగా ఆరిపోయినాయండి. అంటే ఇక అక్కడ బయట పెట్టేసాను స్టాండ్లో వేసి, చక్కగా ఆరిపోయినాయి. పొద్దున్న తోమినాయి కదా, చక్కగా ఆరిపోయినాయి అండి. ఇక అవి కూడా ఆరిపోయినాయి కదా, అవి కూడా బోర్లిచ్చుకుందామని చెప్పి ఇక పని అనేది స్టార్ట్ చేశాను. అవి చూడండి, మీకు ఇక్కడ చూపెడుతున్నాను. చక్కగా గిన్నెలన్నీ ఆరిపోయినాయండి. గాలికి పెట్టాను, పొద్దున కడిగాను కదండి, చక్కగా స్టాండ్లో వేసి పెట్టాను, చక్కగా ఆరిపోయినాయి అనమాట, తడి లేకుండా. ఇక అవి కూడా అన్నీ సర్దేసేయాలి. అయితే పొద్దున గ్యాస్ దగ్గర కూడా ఈ క్లాతులు ఉంటాయి కదండి, మేము మసిగుడ్లు అంటాము. అయితే ఇక ఆ క్లాతులన్నీ కూడా శుభ్రంగా పిండేశాను. పిండి ఇక్కడ సైకిల్ మీద వేసానండి. గాలి తోలేసరికి కింద పడ్డాయి. ఇక అవన్నీ తీసుకొచ్చి అవి ఆ పొయ్యి దగ్గర అక్కడ పెట్టేశాను. అవి పెట్టి అక్కడ అవి పెట్టేశాను. పెట్టేసినాక ఇక పొద్దున్నే నేను మొత్తం శుభ్రం చేసుకున్నానండి అని చెప్పాను కదండి. ఇగోండి, ఇక అన్నం కూర అంటే గిన్నెకి తీసి పక్కన పెట్టేసుకొని ఇక ఇవన్నీ శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇక నీట్గా అయితే పెట్టేశాను అక్కడ. అయితే ఇక్కడ మేము పొయ్యి కింద వైట్ది అనేది పెట్టాం కదండి, టైల్స్. వైట్ది పెడితే ఎలా ఉండిద్దా ఏంటిదో అనుకున్నాను, బాగానే ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. ఆ మురిగ్గా ఉంటుందేమో అనుకున్నాను. ఏదన్నా పడ్డా కూడా అండి నేను చక్కగా సబ్బు వేసి కడిగితే నీట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ మా ఫోటోలు చూపెడుతున్నానండి. అయితే ఈ ఫోటోలు వచ్చేసి ఎప్పుడు దిగినాయి అంటే మా అబ్బాయికి పదిహేను సంవత్సరాలు, అంతేనండి. పదిహేను సంవత్సరాలు అంటే ఇప్పుడు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, మూడు సంవత్సరాల కిందటి అండి. మూడు సంవత్సరాల కిందట ఫోటోలు అనమాట. అంటే మా ఇల్లు కట్టక తలికి ఫోటోలు అనమాట. మీకు క్లియర్గా అర్థం కావాలంటే మా ఇల్లు కట్టి ఇప్పుడు ఇది మూడో సంవత్సరం అండి. అయితే ఈ ఇల్లు కట్టక తలికి ఈ ఫొటోస్ ఇవన్నీ. అయితే ఇక్కడ నేను ఇవన్నీ చూపి మీకు ఇక్కడ చూపెడుతున్నానండి. నేను అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు ఎలా ఉన్నానో చూస్తున్నారు కదా. అయితే చాలామంది అడిగారు, ఎందుకు రమా అలా అయిపోతున్నావు, తగ్గిపోతున్నావు, ఎందుకు తగ్గిపోతున్నావు ఎందుకని చాలామంది అడిగారండి. అయితే నేను ఒక రీజన్ కూడా చెప్తాను, ఎందుకు తగ్గుతున్నానని కూడా చెప్తాను. అయితే అండి, నేను మేము ఇల్లు కట్టక తలిగి మూడు సంవత్సరాల కిందట నేను అలా ఉండానండి, ఇప్పుడు ఇలా తగ్గిపోయాను అని చెప్పాను కదా. అయితే మా ఇల్లు మొదలుపెట్టినాక స్టార్ట్ కానించి నాకు మామూలు టెన్షన్ కాదండి. మా ఇల్లు అయిపోయిన దాకా కూడా నేను టెన్షన్ పడతానే ఉన్నాను. దానికి తోడు మళ్ళీ పంపులు వచ్చినప్పుడు అలా నీళ్లు కొట్టుకోవటం, నీళ్లు సరిపోతాయో సరిపోను అదొక టెన్షను, పని పనికి వస్తున్నారా లేదని ఇదొక టెన్షను, మళ్ళీ వాళ్ళు రాకపోతే వాళ్ళ ఫోన్లు చేయటం, ఎందుకు రావట్లేదని వాళ్ళ మీద అరవటము, మళ్ళీ ఇదంతా టెన్షన్ టెన్షన్ టెన్షన్గా నడిచిపోయింది. టయానికి కనీసం అన్నం కూడా తినలేకపోయేదాన్నండి. అన్నం తినడానికి వెళ్ళినా కూడా అమ్మో ఏం చేస్తున్నారో అని చెప్పి గబగబా రెండు ముద్దలు నోట్లో పెట్టేసుకొని గబగబా మంచిలు తాగేసి ఉరికెత్తుకుంటూ వచ్చేసేదాన్ని. అలా వచ్చిన రోజులు కూడా ఉండేయండి. అయితే నేను అలా ఎందుకు వస్తున్నానని కూడా చెప్తాను, ఎందుకంటే మీరేం అక్కడ చేసేది కాదండి, వాళ్ళే పని చేస్తారని మీరు అనుకోవచ్చు. అయితే నేను దానికి కూడా రీజన్ చెప్తాను. ఏంటిదంటే మనం ఇప్పుడు నేనైతే పొద్దున్నే వచ్చి ఐదింటికి మాకు ఇక్కడ పంపులు వస్తాయండి. పంపులు వస్తే వచ్చి నీళ్ళు కొట్టాలి, నీళ్ళు కొట్టాలి, ఇదొక టెన్షన్ ఉంది నాకు. మళ్ళీ అమ్మాయిని స్కూల్కి పంపించాలి, అదొక టెన్షన్ ఉంది. మళ్ళీ ఇంకొకటి ఏంటిది, మళ్ళీ ఎనిమిదింటికల్లా మళ్ళీ పంపులు వస్తాయండి. ఎందుకంటే మనం ఎంత నీళ్ళు ఎక్కువ కొట్టుకుంటే మనకు అంత బాగుంటాయి కదా గోడలు, అంత కూలింగ్ చేసుకు అంటే నీళ్ళు ఎక్కువ కొడితే కూలింగ్ అవుతాయి కదా గోడలు, ఎంత కూలింగ్ అయితే అంత మంచిది అంటారు కదా. అలా కూలింగ్ చేస్తా కూలింగ్ కోసం రెండు సార్లు రెండు సార్లు నీళ్ళు కొట్టేదాన్ని గోడలకి. అయితే మధ్యాహ్నటప్పుడు కూడా ఒక్కోసారి మధ్యాహ్నటప్పుడు కూడా మోటార్ వేసి కొట్టేదానండి నీళ్ళు. అయితే నేను గబగబా అన్నం ఎందుకు తినేసి వస్తున్నాను అని చెప్ అని అన్నాను కదా, అయితే దేనికి వస్తున్నానో చెప్తానండి. అయితే ఈ లోపల ఎనిమిదింటికి నీళ్ళు కొట్టేసరికి వాళ్ళు తొమ్మిదింటికి పాదొక్క పదింటికి అలాగా మొత్తం కూలోళ్ళు అనేవాళ్ళు వచ్చేసేవాళ్ళు, మేస్త్రి కూలోళ్ళు. ఈ లోపల నాకు నీళ్ళు కొట్టే లోపల వాళ్ళు వచ్చేసేవాళ్ళు అండి. అయితే నేను ఒక రోజున టిఫిన్ కూడా చేసేదాన్ని కాదు, ఎందుకంటే మళ్ళీ ఎనిమిదింటికల్లా ఇక్కడికి వచ్చేయాలి, ఇంటి దగ్గరికి వచ్చి నీళ్ళు కొట్టాలి కాబట్టి ఒక రోజున టిఫిన్ కూడా చేసేదాన్ని కాదు. అమ్మాయిని రెడీ చేసి పంపించేసేయటం, మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేసి ఇంట్లో పనులు బట్టలు అవి చేసుకుని రావటం, మళ్ళీ ఇక్కడ ఇంటికి వచ్చి ఈ నీళ్ళ పని అని ఈ ఈ టెన్షన్ అనమాట. అయితే మీరే చేయటం ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళకైతే నేనే ఉండి చే ఎందుకు చేయించాననేది తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎందుకనంటే మా ఆయన వచ్చేసి తెలంగాణలో ఉంటాడండి, నేను వచ్చేసి ఇక్కడ, అంటే మేము తెలంగాణలోనే ఉండేవాళ్ళము. మేము ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను అనమాట. అంటే ఆంధ్ర వచ్చాను, వచ్చి నేను ఇక్కడ ఉండి ఇల్లు అయితే కట్టించుకున్నానండి. అయితే మా ఆయన వచ్చేసి తెలంగాణలో ఉంటాడు. ఇక తను కూడా వచ్చి అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ వెళ్ళేవాడు అనమాట. ఒక టైంలో పది రోజులు పదిహేను రోజులు కూడా ఉండి వెళ్ళేవాడండి. ఉండి వెళ్ళి చూసుకునేవాడు. తను వచ్చినప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. ఎందుకంటే నాకు ఈ టెన్షన్ ఉండేది కాదు, ఇంటి పని టెన్షను. అందుకని తను వచ్చినప్పుడు పది రోజులు అయితే హాయిగా అనిపించేది. తర్వాత అమ్మ మళ్ళీ నేనే చూసుకోవాలా అనిపించేదండి, అంత టెన్షన్ అనిపించేది. ఆ టెన్షన్ మీద తిని తినక మడిసినైతే ఈ చాలా తగ్గిపోయాను. అయితే ఇంకొక విషయం ఏంటిదంటే, నేను గబగబా అన్నం ఎందుకు తినేసి వస్తున్నాను అన్నదానికి చెప్తానండి. ఇందాక చెప్తానన్నా మళ్ళీ మాటల మీద వెళ్ళిపోయాను. అయితే ఏంటిదనేది చెప్తానండి. అయితే ఇప్పుడు మనం వాళ్ళు తొమ్మిదింటికి వస్తారు కదండి, సరే వాళ్ళు వచ్చారు కదా మనం వెళ్దాంలే, అన్నం అయితే తినేసి వద్దాం లేకపోతే టిఫిన్ చేసి వద్దాం అనిపించిద్ది. అనిపించినా కానండి నేను అక్కడికి ఇంటి దగ్గరికి వెళ్ళినా నాకు నా ప్రయాణం అంతా ఇక్కడే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే చెప్తానండి. అయితే వాళ్ళు సిమెంట్ తక్కువ వేసి ఉసుక ఎక్కువ వేసి పని అంతా గబగబా చేసి వెళ్ళిపోవాలని చూస్తారండి. అయితే నా నా మనం ఉండే జాగ్రత్తలో మనం ఉండాలి. మనం ఉండే జాగ్రత్తలో మనం ఉండకపోయామనుకోండి, వాళ్ళకి సిమెంట్ ఎక్కువ ఉండి టాపీ తిరగట్లేదని చెప్పి ఎక్కువ ఉసుగు పోసేసి చేసేస్తారనమాట. నాకైతే బాగా అనుభవం అయింది ఇది. మీరు ఎవరైనా ఇల్లు కట్టించుకునేటప్పుడు దగ్గరుండి అయితే ఇల్లు కట్టించుకోండి. దగ్గరుండి ఇల్లు కట్టి వాళ్ళు సిమెంట్ కలిపేటప్పుడు కంపల్సరీ దగ్గర ఉండండి. వాళ్ళు సిమెంట్ కలుపుకున్నారులే ఏముందిలే మనం వెళ్దాం వాళ్ళే చేస్తారని అనుకోవద్దు. మనం అవతలకి వెళ్ళంగానే ఒక బొచ్చు తీసుకొచ్చి దాంట్లో పోతారండి. అందుకని చెప్పి నేనేం చేసేదాన్ని అంటే, నేను అక్కడి నుంచి కదిలేదని కాదండి, వాళ్ళు సిమెంట్ అయిపోయిన దాకా కూడా నేను అక్కడి నుంచి కదిలేదని కాదు. గోడలు ఊడ్చిన కాడైనా పనిచేసిన కాడైనా సిమెంట్ ఎత్తకపోయినా నేను ఊరుకునేదాన్ని కాదు. ఒక ఒకవేళ వాళ్ళు వినకపోయినా కానీ నేను బొచ్చి తీసుకొని టాపీ తీసుకొని శుభ్రంగా సిమెంట్ ఎత్తుకునేదాన్ని. నేను నేను ఎత్తుతున్నానని చెప్పి వాళ్ళు వచ్చి మళ్ళీ ఎత్తేవాళ్ళండి. అలా మనం ఒకసారి రెండుసార్లు చెప్పేదాన్ని, వినకపోయారనుకోండి నేనే చేసుకునేదాన్ని. అలాగా కొన్నాళ్ళు నేనైతే వీడియోలు పెట్టడం కూడా మానేశాను. ఎందుకంటే ఈ ఇంటి టెన్షన్ మీద అలా పెట్టడం కూడా మానేశాను. లేకుంటే నేను ఈ ఇంటి మీద ఎన్నో వీడియోలు తీసుకోవచ్చు. ప్రతి ఒక్కటి నేను ఈ ఇంటికి నేనే చూసుకోవాలి కాబట్టి నాకు తీయటానికి కుదరలేదు. ఆ ఎడిటింగ్లు కానీ నాకు, ఎందుకంటే ఈ పని చేసుకునేసరికి నాకు ఇసుకొచ్చేసేదండి. ఎంత పని నేను ఇంట్లో ఈ పని చేయకపోయినా కానీ వాళ్ళని చూసుకుంటా ఆ ఉసుకని ఇవి రాయని ఆ సిమెంట్ బార్ ఎత్తున్నారేమోనని ఇక ఈ టెన్షన్ల మీద ఉండిపోయేదాన్ని. కొంత వీడియోలు తీయడం కూడా కొన్నాళ్ళైతే మానేశాను ఇల్లు కట్టుకునేటప్పుడు. ఇక అదండి నేను మెయిన్ రీజన్ అదే చెప్తాను. అందే అందుకేనానండి గబగబా వెళ్ళి తినేసి రావాలి అని. ఆ రెండు ముద్దలు తినేసి వచ్చేసరికి ఏం చేస్తారా అనే భయంతోనే కొంత నేను వెళ్ళకుండా ఉండేదాన్ని. అందుకని వాళ్ళు వచ్చినాక సిమెంట్ కలిపినాక కూడా ఆ సిమెంట్ అయిపోయిన దాకా కూడా నేను వెళ్ళేదాన్ని. మళ్ళీ మధ్యాహ్నం వాళ్ళు అన్నానికి లెగుతారు చూసారండి, అప్పుడు వెళ్ళి తినేదాన్నండి. తిన్నావా అని అడిగేవాళ్ళు, వాళ్ళు ఉంటారు కదా ఆడవాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. అయితే వాళ్ళు అడిగేవాళ్ళు, అక్క తిన్నావా, తినొచ్చావా, తినకపోతే తినరాపో, మేము మేము చేసుకుంటాం కదా నువ్వు తినరాపో అనేవాళ్ళు. నేను తినొచ్చాలే, నేను ఇంటికి వెళ్ళి ఏం చేస్తాను, నేను మీ దగ్గరే కూర్చుంటాలే అనేదాన్ని అని వాళ్ళ దగ్గరే కూర్చునేదానండి. అయితే సిమెంట్ పన్నెండు బొచ్చులు పదమూడు బొచ్చులు ఉసుక పోతే ఒక సిమెంట్ కట్ట సిమెంట్ అయితే కలపాలి. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పదిహేను బొచ్చులు పదహారు బొచ్చులు పోయాలని చూసేవాళ్ళు. నేను ఒప్పుకునేదాన్ని కాదండి. వాళ్ళు పో ఉసుక ఉసుక కాడికి వెళ్ళి బొచ్చులతో తీసుకొచ్చేటప్పుడు నేను అక్కడే కూర్చునేదాన్ని. వాళ్ళు ఏడ కుప్పబోతున్నారు అక్కడ కూర్చునేదాన్ని, కూర్చొని లెక్కేసేదాన్ని అండి. ఒకళ్ళు ఎక్కువ పోసారనుకో ఎన్ని పోసారని అడిగేదాన్ని. నేను లెక్కేయట్లేదు కావచ్చు అని చెప్పి పన్నెండు పదమూడు అని చెప్పేవాళ్ళు. ఒకళ్ళు ఎక్కువ పోసారనుకో ఇన్ని బొచ్చులు ఎందుకు ఎక్కువ పోసారు, నేను మేస్త్రికి ఫోన్ చేస్తాను, మిమ్మల్ని నేను ఏమన్ను, మేస్త్రికి ఫోన్ చేస్తాను, మీ మేస్త్రి ఎన్ని కలపమన్నాడు ఏంటిది, నేను అవన్నీ మీ మేస్త్రిని అడుగుతాను, మిమ్మల్ని అయితే ఒక మాట కూడా అన్ను. పదహారు పదిహేడు బొచ్చులు పోసి పన్నెండు బొచ్చులు అంటున్నారా అని చెప్పి నేను వాళ్ళని అనేదాన్నండి. అయితే లేదు లెక్క లెక్క మర్చిపోయి ఉంటాం, మేమే మర్చిపోయాం కావచ్చులే, తీస్తాంలే అని చెప్పి అప్పుడు పక్కకు తీసేవాళ్ళండి. అవి అలా మోసం చేస్తారండి. అలా ఉసుక ఎక్కువ వేసి సిమెంట్ తక్కువ వేసేవాళ్ళు. నేను అనేదాన్ని సరే ఇన్ని బొచ్చులు అని పోసారు కదా, బొచ్చుకి ఇంతని ఉంటుంది కాబట్టి మళ్ళీ పోసింది తీయటం ఎందుకులే అని చెప్పి ఇంకా సిమెంట్ ఎక్కువ వేయించేదాన్ని. ఇంకా అది సిమెంట్ ఎక్కువ వేసి మళ్ళీ కలిపేవాళ్ళండి. అదే పొరపాటు మనం లేకుండా ఉంటే అదే పదిహేడు బొచ్చులు పదహారు బొచ్చులు పోసేసి ఆ ఒక కట్టే కలిపే కలుపుతారనమాట. దగ్గర లేకపోతే అలా చేస్తారండి. నాకైతే ఇంటితో బాగా అనుభవం అయింది. మీరు కూడా ఎవరైనా ఇలాగా కట్టించుకుంటుంటే కనుక చాలా జాగ్రత్తగా కట్టించుకోండి. నీళ్ళు కూడా ఎప్పటికీ కూలింగ్ మటుకు గోడల మటుకు కూలింగ్ అయితేనే ఉండాలి. మనకి గోడలు కూడా ఎంత కూలింగ్ అయితే అంత మంచిదండి. అలా ఇంటి టెన్షన్ మీద నేను ఇక తింటాం తిన్నది కూడా వంట పట్టకుండా ఈ టెన్షన్ల మీద చాలా తగ్గిపోయానండి. మీకు ఇక్కడ ఫోటోలు కూడా చూపించా కదా, మేము ఇల్లు కట్టకపోతే ఇల్లు కట్టక తలికి నేను అలా ఉండాను, ఇల్లు కట్టినాక ఇలా అయ్యానండి. ఇక అదండి, అంతకుమించి ఇంకేం లేదు. కొంచెం ఆ టెన్షన్ల మీద మా ఆయన నాకు ఎక్కడ పని చేసుకుంటే అక్కడ ఉండేవాడు కదా, ఇక ఇక్కడ నేను ఉండి అన్నీ చూసుకునేసరికి కొంచెం నాకు టెన్షన్ ఎక్కువైపోయి ఈ టెన్షన్ల మీద అలా అయిపోయాను. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యానులేండి, ఇప్పుడైతే అంత ఇబ్బంది ఏం లేదు, కొంచెం ఫ్రీ అయ్యాను. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్.